శ్రీ వెంకటేశ్వర స్వామి వారి 24 కేశవనామాల యొక్క ప్రాముఖ్యత మహిమ గురించి తెలుసుకుందాము. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశాయ నమో దేవో నభూతో నభవిష్యత్తు అంటూ ఈ బ్రహ్మాండంలో వెంకటాద్రితో సమానమైన పవిత్ర ప్రదేశం మరొకటి లేదు. శ్రీనివాసునితో సమానమైన దేవుడు ఇంతకు ముందు కాలంలో లేరు, ఇక ముందు ఎన్నడూ కూడా ఉండబోరు. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే మనలందరినీ కలియుగ బాధల నుంచి కాపాడి అనుగ్రహించడానికై తిరుమలలో శ్రీ వెంకటేశ్వరునిగా స్వయం వ్యక్త అర్చారూపంలో ఆవిర్భవించారు. ఈ స్వామి అత్యంత కరుణామయుడు, నమ్మిన వారికి కొంగు బంగారం, ఆపద మొక్కులవాడుగా ఈ స్వామిని నమ్మిన వారికి ఎటువంటి బాధలు ఉండవని అత్యంత దయామూర్తిగా ఆ శ్రీనివాసుని కొలుస్తాము. ప్రతి సంవత్సరంలోనూ మనం 12 పౌర్ణమిలు, 12 అమావాస్యలు ఏర్పడడం గమనిస్తూ ఉంటాము. ఈ రెండు కలిసి కాలమూర్తిగా ఏర్పడతాయి. వీరే కేశవాది 24 నామాలతో మనం ప్రతి పూజలోనూ ముందుగా జరిపించే కాలపురుషుడైన శ్రీమన్నారాయణుని రూపాలు. ఈ 24 కేశవ నామాలకు ఎంతో ప్రాముఖ్యత, ఎంతో పవిత్రత ఉంది. శ్రీమన్నారాయణుని ఈ 24 రూపాలతో శ్రీ స్వామివారు తన 4 చేతులలో ఆయుధాలు వేరువేరు క్రమాల్లో ధరించి ఉంటారు. కేశవుని రూపంలో రెండు కుడి చేతుల్లో పద్మము, శంఖము ధరించి ఎడమ చేతుల్లో గదా చక్రము ధరించి ఉంటారు. మాధవుని రూపంలో కుడి చేతిలో గదా చక్రము, ఎడమ చేతుల్లో పద్మము, శంఖము ధరించి ఉంటారు. మధుసూదన రూపంలో కుడి చేతిలో చక్రము, శంఖము ధరించిన వాడై ఎడమ చేతిలో గదా పద్మము ధరించిన వాడై ఉంటాడు. ఇలా 24 నామాల శ్రీమన్నారాయణ మూర్తులు ఆయుధాలు ధరించడంలో విభిన్నంగా కనిపిస్తారు. శ్రీనివాసుణ్ణి ఈ 24 నామాలతో పూజించిన వారికి సర్వ సౌభాగ్యాలు లభిస్తాయని, సర్వ ఐశ్వర్యాలు కలుగుతాయని అంటారు. శ్రీ వెంకటేశ్వరుని అమృత తత్వమైన శ్రీ వెంకటతత్వం అర్థం చేసుకున్న వారికే ఏ బాధలు ఉండవు. ఆ తత్వం అర్థం చేసుకుంటే సర్వ వేదాల సారము బోధపడుతుంది. సంపూర్ణ జ్ఞానం, దానితో బ్రహ్మానందము లభిస్తుంది.